నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలోని కొడిచెర్ల పోతంగల్ మంజీరా శివారు ప్రాంతం వద్ద సిరిపూర్ గ్రామానికి చెందిన కొంతమంది అనగా తొమ్మిది మందిపై మహారాష్ట్రకు చెందిన ఇసుక మాఫియాదారులు సుమారు ఇరవై నుండి యాభై మంది రెండు బులెరోల్లో వచ్చి విచక్షణ రహితంగా గురువారం రాత్రి దాడి చేయడం జరిగింది అని, గత పది రోజుల క్రితం ఇదే సరిహద్దు ప్రాంతంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది అని పలువురు ఆరోపణలు చేస్తున్నారు. సిరిపూర్కు చెందిన తొమ్మిది మందిపై దాడి చేయగా ముగ్గురిలో ఇద్దరి పరిస్థితి దయనీయంగా ఉందని, ఒకరి పరిస్థితి విషమంగా ఉందని, కాళ్ళు చేతులు విరిగి పరిస్థితి విషమంగా ఉందని విమర్శలు వినిపిస్తున్నాయి. విచక్షణ రహితంగా దాడి చేశారని, దాడిలో తొమ్మిది మందికి గాయాలు కాగా ముగ్గురిలో ఇద్దరి పరిస్థితి దుర్భరంగా ఉండడం, ఒకరి పరిస్థితి విషమంగా ఉందని ప్రజలు ఆరోపిస్తున్నారు. గూండాయిజం ఆరోపణలు చేస్తున్నారు. ఎవరైనా అడ్డుపడితే గ్యాంగులుగా వచ్చి మారణాయుధాలతో దాడి చేసి మహారాష్ట్ర మాఫీదారులు గూండాయిజం, రౌడీయిజం చేస్తున్నారని ప్రజలు ఆరోపణలు చేస్తున్నారు. ఇసుక మాత్రం ప్రతిరోజు తెలంగాణ సరిహద్దు దాటి మహారాష్ట్రకు తరలిపోతుంది అని ఆపే నాదులే కరువయ్యారని ప్రజలు ఆరోపణలు చేస్తున్నారు. తీవ్రంగా గాయాల పాలైన వారికి ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం తరలించారు.
लियो जल्दी लियो, सब गरम पीने गरम पीते ले लो।
दो हाथ मतलब यहाँ से पूरा पूरा।
इधर ले जल्दी गरम पीते।